యేసుక్రీస్తు వారి నామంలో మా యొక్క కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలండి. దేవుని మహాకృపను బట్టి, ఆయన యొక్క దయను బట్టి మనమందరము చాలా సంతోషంగా ఉన్నాము. మీరు ఆనందంగా ఉన్నారని, ప్రభువునందు స్థిరులై ఉన్నారని నేను ఎంతగానో ఆశిస్తూ ఉన్నానండి. దేవుడు మరి ఒకసారి మనతో మాట్లాడబోచున్నాడు. ఆయన మాటను ధ్యానించే ముందు అందరం ప్రార్థన చేస్తున్నామండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములైనా తండ్రి. మరి ఒకసారి ప్రభువా మమ్మల్ని అందరూ మీరు జ్ఞాపకం చేసుకున్నారు అయ్యా. మాపై చూపుచున్న మీ దయను బట్టి వందనాలు తండ్రి, మీ కృపను బట్టి వందనాలయ్యా తండ్రి. ప్రభువా, మమ్మల్ని మేమందరము మీ యొక్క మాటలను మా తండ్రి అర్థం చేసుకుంటకు కావాల్సినటువంటి అయ్యా ఆత్మశక్తి చేత మమ్మల్ని నింపి నడిపించండి తండ్రి. మీకు వందనాలు, స్తోత్రములైనా. మీరే మాతో ఉండండి. ఈ యొక్క కార్యక్రమం అంతటిని మా తండ్రి మీరే ప్రభువా మీ నామానికి మహిమకరంగా జరిగించమని మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడుగుచున్నాను మా పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యుడైనటువంటి అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీ సంఘముతో ఎఫెసీ సంఘముతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడండి. ఎఫెసీ సంఘము చాలా ప్రభావవంతమైనది, చాలా గొప్పది. అక్కడ ఉన్నటువంటి ఆ సంఘము, ఆ ప్రాంతమంతయు ప్రభువునందు అభివృద్ధి చెందుతూ ఉంది. ఆ ప్రాంతములో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ధనికము ధనికము ధనవంతులుగా ఉన్నారు. వారందరితో ఎఫెసీ ఎఫెసీలో వాళ్ళందరితో ఎఫెసీలో వాళ్ళందరితో పౌలు గారు చెప్తూ ఉన్నారు. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహైదవ వచనం అండి. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఈరోజు మనతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏమంటే, జ్ఞానము కలిగి నడుచుకో, నువ్వు జ్ఞానము కలిగి నడుచుకో అని దేవుడు చెప్తున్నాడు. ఈ మాటను బట్టి మనము ధ్యానిద్దాము దేవుని మాటలను. చూడండి, పౌలు గారు చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, దినములు చెడ్డవి. ఇప్పుడు గడుస్తున్నటువంటి ఈ రోజులన్నీ కూడా చాలా చెడ్డవి. ఈ చెడు దినాల్లో మీరు మీ సమయమును వృధా చేయకండి అని చెప్తున్నాడు. స్పష్టంగా చెప్తున్నాడు, ఈ రోజులు చాలా చెడ్డవి, మంచివి కాదు. చెడు దినాల్లో మీరు ఏం చేస్తున్నారు అంటే సమయంను వృధా చేస్తున్నారు. అంతే కదండి. సమయమును వృధా చేసే వారితోనే చెప్తారు ఏమని, సమయం వృధా చేయవద్దు. అంతే కదండి. పని చేయని వారితో చెప్తారు, నువ్వు బాగా పని చేయి.
నువ్వు బాగా పని చేయాలి అని చెప్తారు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఆ ఎఫెసీ సంఘంలో ఉన్నటువంటి ఆ ఎఫెసీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎలా ఉన్నారంటే సమయాన్ని వృధా చేయువారిగా ఉన్నారు. మనం గమనిస్తే సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్నటువంటి మీరందరూ చూడండి, గమనిస్తే మనం మన చుట్టూ ఉన్నటువంటి వారు చాలామంది సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. బహుశా మీరు కూడా అలాగనే ఉండవచ్చు. మరి దేవుడు మాతో మీతో మాట్లాడుతూ ఉన్నాడు, మీరు సమయమును వృధా చేస్తూ ఉన్నారా? ఆయన చెప్తున్న మాట ఏమిటంటే మీరు సమయమును వృధా చేయవద్దు. ఎందుకనంటే దినములు చెడ్డవి, దినములు మంచివి కాదు. అంతే కదండి. బాగలేనప్పుడు మనం ఏం చేస్తాము? జాగ్రత్తగా ఉంటాం. మనం అనారోగ్యంతో ఉన్నామనుకోండి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్తారు, నువ్వు అనారోగ్యంతో ఉన్నావు కదా, నీవు ఏం చేయాలి? మంచి ఫుడ్ తీసుకోవాలి, తగినటువంటి మందులు తీసుకోవాలి, అంతే కదండి. ట్యాబ్లెట్స్ ఇస్తారు కదా, ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఇంజక్షన్స్ ఇస్తే ఇంజక్షన్స్ వేయించుకోవాలి. ఎందుకు అనంటే ఆరోగ్యం బాగలేదు. అందుకే ఆయన చెప్తున్నాడు, పౌలు గారు ఎఫెసీ సంఘంతో అంటున్నారు, అయ్యా దినములు చెడ్డవి, దినములు మంచిగా లేవు, రోజులు బాగలేవు, పరిస్థితులు బాగలేవు. కాబట్టి మీరందరూ ఎలా ఉండాలి అంటే సమయంను వృధా చేయకుండా ఉండాలి. సమయంను వృధా చేయొద్దు. సమయంను ఏం చేయాలంటున్నాడే సద్వినియోగం చేసుకోండి. అంతే కదండి. సమయము వృధా చేస్తే పోయిన సమయం తిరిగి వస్తుందా? రాదు. ఒకసారి సమయము వృధా అయిపోతే ఆ సమయము మనకు తిరిగి రాదు. ఒకవేళ పరిస్థితి బాగలేదనుకోండి, పరిస్థితి సమయము పరిస్థితి బాగునను పరిస్థితి బాగలేకున్నాను ఎప్పుడైనా సరే సమయము వృధా చేసినటువంటి సమయము మనకు తిరిగి రాదు. మరి పరిస్థితి బాగలేనప్పుడు పరిస్థితి బాగలేనప్పుడు ఇంకా సమయమును మనం వృధా చేస్తే ఎలాంటి వాళ్ళమైతే అంటే మనం అజ్ఞానం జ్ఞానం లేనిటువంటి వాళ్ళమవుతాం. అంతే కదండి. పరిస్థితి బాగలేదు, నీ పరిస్థితి బాగలేదు అయినప్పటికీ నువ్వెందుకు ఇలా తిరుగుతున్నావే అని అంటారు కదా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఏరా నువ్వేంటి ఇలా ఉన్నావు, నువ్వేంటి, నీ పరిస్థితి ఏంటి, నువ్వు నీ పరిస్థితి ఇలా ఉంది, నువ్వు పరిస్థితి బాగలేదు, నువ్వు మంచిగా నువ్వు ఉండు, అంటే నువ్వు కష్టపడు, బాగా బాగా డబ్బులు సంపాదించుకో, లేకపోతే నువ్వు మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళు, నీ ఆరోగ్యం బాగా చేసుకో. మరి పరిస్థితి బాగాలేకుండా మరి ఇంకా అలా ఉన్నావే, వేస్ట్ సమయాన్ని వృధా చేస్తున్నావు, వేస్ట్ చేస్తున్నావు అని అంటారు. చదువుకున్న వాళ్ళని బట్టి మనం ఒకసారి గమనిస్తే చాలామంది చదువు అయిపోయిన తర్వాత వాళ్ళ చదువును బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే కొందరు కొందరు మాత్రము ఉద్యోగాల్లో స్థిరపడుతూ ఉంటారు. సమయం వృధా చే వేస్ట్ చేయకుండా చక్కగా చదువుకొని చదువుకున్నటువంటి చదువును బట్టి ఏం చేస్తారంటే ఉద్యోగాల్లో ఉద్యోగాల్లో జాయిన్ అవుతూ ఉంటారు, ఉద్యోగాలను సంపాదిస్తూ ఉంటారు, కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తూ సంపాదిస్తూ ఉంటారు. మరి కొందరు మరికొందరు ఏం చేస్తారంటే చదువును వృధా చేస్తూ ఉంటారు. వాళ్ళ చదువు పూర్తి అయిపోయి ఉంటుంది, డిగ్రీ లేకపోతే పి ఎంబీఏ పీజీ ఇలాంటివి చేసి ఏం చేస్తుంటారంటే టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. ఉద్యోగాల్లో స్థిర ఉద్యోగాల్లో జాయిన్ అవ్వరు.
ఉద్యోగాల కోసము పోటీ పడరు, సమయం వేస్ట్ చేస్తూ ఉంటారు. ఒక సంవత్సరం చూడండి, మనం చదువు అయిపోయింది, ఒక సంవత్సరం వేస్ట్ చేస్తాం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు అవుతా. అరే నువ్వు సమ నువ్వు నువ్వు చదివి ఇన్ని సంవత్సరాలు అయింది, అసలు ఉద్యోగమే రాలేదు, ఇంకా నువ్వు ఇలా తిరుగుతున్నావేంట్రా అంటారు పెద్దవాళ్ళు. ఇంకా నువ్వు ఇలా తిరుగుతున్నావేంటి? ఖచ్చితంగా ఒక చోట నిలబడు, బాగా చదువు, బాగా చదివి ఉద్యోగం తెచ్చుకో, లేకపోతే బాగా చదివి బాగా ఏదైనా కష్టపడి ఏదైనా మంచి పని చేసుకో, ఇలా చెప్తూ ఉంటారు. కానీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎఫెసీ ప్రాంతంలో ఉన్నటువంటి పౌలు గారు పౌలు గారు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళతో చెప్తూ ఉన్నాడు, మీరు సమయంను వృధా చేయవద్దు, సమయంను వృధా చేయకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అజ్ఞానులుగా ఉండొద్దు మీరు, జ్ఞానము లేనివారు. అజ్ఞాని అంటే జ్ఞానము లేనివారు. జ్ఞానం లేకుంటే ఎలా ఉంటారండి? ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. ఒక పనిలో నిలబడలేరు, ఒక చదువులో నిలబడలేరు, ఎలా పడితే అలా ఉంటారు, మూర్ఖుల వలె ఉంటారు. అందుకే ఆయన అంటున్నాడు, మీరు మూర్ఖుల్లాగా, మీరు అజ్ఞానులుగా ఉండకూడదు, మీరు జ్ఞానుల వలె నడుచుకోవాలి. జ్ఞానము వలె జాగ్రత్తగా నువ్వు నడుచుకో. ఆయన అంటున్నాడు, అజ్ఞానముగా ఎందుకు జీవిస్తావయ్యా? జ్ఞానము కలిగి జీవించు, జాగ్రత్తగా జాగ్రత్తగా నువ్వు జీవించు అని చెప్తున్నాడండి. ఆ ప్రాంతంలో ఉండే ప్రజలు బహుశా ధనవంతులై ఉండొచ్చు, డబ్బులున్న వాళ్ళు ఉండొచ్చు, సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు. డబ్బులను బట్టి, వాళ్ళకున్న డబ్బులను బట్టి వాళ్ళు ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. అందుకే ఆయన అంటున్నాడు వాళ్ళతో, మీరు అజ్ఞానుల వలె జీవించకూడదు, జీవించ జీవించకూడదు, జ్ఞానుల వలె జీవించండి. సమయాన్ని సద్వినియోగం చేసుకునే వాళ్ళ మీరు జీవించండి, సమయం వృధా చేయవద్దు అని అంటున్నాడండి. పదిహేడవ వచనం మనము చూస్తే, ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. ఇందు నిమిత్తము, జ్ఞానము నిమిత్తము మీరు అవివేకులు కాకుండా, జ్ఞానమును కోల్పోయిన నువ్వు జీవిస్తున్నావంటే నువ్వు ఒక అవివేకివి. జ్ఞానము కలిగి జీవిస్తున్నావంటే నువ్వు వివేకివి, నువ్వు తెలివి కలిగిన వాడవు. అందుకే ఆయన అంటున్నాడు, నీవు అవివేకంగా జీవించకూడదు, నువ్వు తెలివి తక్కువ వానిగా జీవించకూడదు, జ్ఞానము కలిగి జీవించు. నీవు దేవుని చిత్తమేమిదో గ్రహించుకో. చాలామంది తిరుగుతూ ఉంటారండి, దేవుని చిత్తం ఏదో తెలియదు. పొద్దున్న లేస్తారు, సాయంకాలం వరకు వాళ్ళకి నచ్చిన పనులు చేస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి ఆలోచించరు. సహోదరి సహోదరుడా, నీతో చెప్తున్నాడు దేవుని మాట ఈరోజు నీతో చెబుతూ ఉన్నారు. ఏమనంటే, నీవు అవివేకి వలె కాక, అజ్ఞాని వలె కాక, జ్ఞానము కలిగి వివేకము కలిగి దేవుని చిత్తం ఏదో గ్రహించుకొని నువ్వు నడుచుకో. దేవుని చిత్తం ఏదో నువ్వు గ్రహించుకో. నువ్వు ఎప్పుడు అంటే ఉదయం లేస్తానే, అయ్యా దేవుని దగ్గర దేవుని సన్నిధిలో నువ్వు మోకరించి, ప్రభువా తండ్రి, మరి యొక్క దినం ప్రభువా నువ్వు నూతనంగా నాకు ఇచ్చున్నావు. ఈ దినం నేనేం చేయాలో నాకు సహాయం చేయండి, నాకు తెలియచేయండి. నీ కృపను బట్టి ప్రభువా, నీ చిత్తములోనైనా నేను ఈ దినమంతా నేను జీవించాలి, ఈ దినమంతా నేను గడపాలి అని చెప్పి దేవుని దగ్గర అడుగు. మనసులో నిన్ను నువ్వు ప్రశ్నించుకో. చాలామంది ఉదయం లేస్తానే ఏదో లేస్తారు, ఇంకా నచ్చిన పని చేస్తూ ఉంటారనమాట. కానీ వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకోవాలి. మనల్ని మనం ప్ర ప్రశ్నించుకోవాలండి. ఈరోజు నేను ఉదయాన్నే లేచాను, ఈరోజు నేనేం పని చేయాలి, ఎలా చేయాలి, ఏంటి, ఏ పనిని నేను ఎలా చేయాలి, దాని గురించినటువంటి ప్రణాళిక ఏంటి అని చెప్పేసి అంత మనం ఆలోచించుకొని ఒక జ్ఞానము కలిగి మనము ఆ దినమంతా గడపాలి. ఒక జ్ఞానం కలిగి నువ్వు ఎప్పుడైతే నిన్ను నువ్వు పరీక్షించుకొని నువ్వు నీ యొక్క దినచర్యను ప్రారంభిస్తావో అప్పుడు దేవుని చిత్తం ఏమిటో నువ్వు గ్రహించగలవు, దేవుని చిత్త ప్రకారం నువ్వు జీవించగలవు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు దేవుని చిత్త ప్రకారం నువ్వు జీవించావంటే నీ వలన దేవునికి మహిమ కలుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. బైబిల్లో మనకు ఒక ఆయన ఉన్నాడండి. ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఏం చేశాడంటే దేవుని దగ్గర అడిగాడు, నాకు ధనం కావాలా, నాకు డబ్బులు కావాలా, నాకు ఆస్తి కావాలా, అంతస్తు కావాలా, ఐశ్వర్యం కావాలా, లేకపోతే నేను గొప్పవాడిని కావాలా, నేను ప్రధాని కావాలా, ప్రైమ్ మినిస్టర్, లేకపోతే నేను సీఎంను కావాలా, నేను మంత్రిని కావాలా, ఎమ్మెల్యే కావాలా, ఇది కాదు, నేను ఐఏఎస్ కావాలా, ఇది కాదు. ఆయన అడిగాడు, నాకు జ్ఞానము కావాలి, నాకు జ్ఞానం కావాలి అని ఆయన అంటానే దేవుడు అన్నాడు, నువ్వు చాలా చక్కగా కోరుకున్నావు, నువ్వు జ్ఞానం అడిగావు కదా, నీ జ్ఞానంతో పాటు నీకు ఐశ్వర్యం కానిస్తాను అని దేవుడు ఆయనకు జ్ఞానంతో పాటు ఐశ్వర్యం ఇచ్చాడు. ఆయన జీవిస్తున్నటువంటి ఆ సమయంలో, ఆ కాలంలో అంత ఆయనకు మించినటువంటి జ్ఞాని వేరొకరు లేరంట, వేరొకరు లేరంటండి. అంత గొప్పగా జ్ఞానం కలిగి ఆయన జీవించాడు. ఆయన పేరు ప్రతిష్టలు ఆయన ఆయన ఉంటున్నటువంటి ప్రాంతం ఆ దేశమే కాకుండా ఇతర దేశాలకు, ఇతర ప్రాంతాలకు కానీ తెలిసింది. వేరే దేశాల నుంచి ప్ర రాజులు సైతము, రాణులు సైతం వచ్చారు. ఆయన ఎవరండి? సొలొమోను అండి. దావీదు కుమారుడు అయినటువంటి సొలొమోను. సొలొమోను దేవుని దగ్గర నుంచి జ్ఞానమును కోరుకొని జ్ఞానమును ఐశ్వర్యాన్ని పొందుకుంటాడు. దేవుడి ఇచ్చినటువంటి ఆ జ్ఞానమును బట్టి ఆయన దేవుని మందిరాన్ని నిర్మిస్తూ ఉంటాడండి. దేవుని మందిరాన్ని నిర్మిస్తూ ఉంటాడు. ఆ నిర్మిస్తున్న సమయంలో ఆయనకు మరి ఒకరి మరి పక్కన ఉన్నటువంటి మరి యొక్క రాజు యొక్క సహాయం కావాల్సి వస్తుంది. ఆ యొక్క సహాయంను ఆయన అడిగినప్పుడు ఆ రాజు సహాయం చేస్తాడు. ఆ రాజు యొక్క పనివారందరూ ఈయనకు సహాయం చేస్తే ఆ పనివారికి తగినట్టు జీతం ఈయన ఇస్తానంటాడు సొలొమోను గారు. అప్పుడు ఆ రాజు అంటాడు, నిన్ను నీ దేవుడు స్తోత్రార్హుడు. ఆమేన్. నిన్ను నడిపిస్తుడు నీ దేవుడు స్తోత్రార్హుడు. సొలొమోను యొక్క దేవుడు స్తోత్రార్హుడు అని అంటున్నాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా.
నిజముగా నీ దేవుడు అంటే మన దేవుడు స్తోత్రార్హుడండి. ఈ విధముగా సొలొమోను బట్టి సొలొమోను బట్టి దేవుడు ఏ విధంగా అయితే స్తోత్రార్హుడు అని అనిపించుకున్నాడో, నిన్ను బట్టి దేవుడు ఆ విధంగా స్తోత్రార్హుడు అనిపించుకోవాలి. సహోదరి సహోదరుడా, నిన్ను బట్టి దేవుడు స్తోత్రార్హుడు అనిపించుకోవాలి. ఆమేన్. అనిపించుకుంటూ ఉన్నాడు దేవుడు. నిన్ను బట్టి దేవునికి స్తుతి కలుగుతుందా? నిన్ను బట్టి దేవునికి మహిమ కలుగుతుందా? ఆయన నమ్ముకున్నటువంటి దేవుడు చాలా గొప్పవాడని అంటున్నాడా? నువ్వు ఆ స్థితిలో ఉన్నావా? లేకపోతే జ్ఞానము లేకుండా ఆజ్ఞాని వలె మూర్ఖంగా ఉంటూ దేవుని యొక్క నామానికి అవమానకరంగా ఉన్నావా? వాళ్ళు పేరుగా క్రైస్తవులండి, పేరుకి చర్చికి వెళ్తారండి, వచ్చిన తర్వాత ఏ వాళ్ళ జీవితం అదే విధంగా ఉంటుందండి. దుర్భాషలు ఆడడము, గొడవలు పడడము, ఈ విధంగానే అదే విధంగా వాళ్ళు జీవిస్తారండి. అని పక్కనోళ్ళు మీ వలన ఏం చేస్తున్నారు? దేవుణ్ణి అవమానిస్తున్నారా? అబే లేదండి. వాళ్ళు పేరుకు మాత్రం మేము క్రైస్తవులము అది ఇది అని చెప్తారండి. మా దేవుడు చాలా గొప్పవాడు అంటారండి. మరి ఎందుకు ఇలా ఉన్నారు, ఎందుకు ఇలా జీవిస్తున్నారే అని చెప్పేసి నిన్ను బట్టి దేవుడు తక్కువ చేయబడతాడండి. ఆ స్థితిలో ఉంటే సహోదరి సహోదరుడా, దయచేసి జ్ఞానం కలిగి జీవించు, దేవుని చిత్త ప్రకారం జీవించు, దేవుని మాటలను బట్టి జీవించు. నీ వలన దేవునికి మహిమ కలుగును గాక, నీ వలన దేవునికి స్తోత్రములు స్తోత్రములు కలుగును గాక. దేవుణ్ణి స్తోత్రించుదురుగాక అందరూ. ఆమేన్, హల్లెలూయా. సొలొమోను వలె నువ్వు గొప్పగా ఉండకపోయినా పర్లేదు, కానీ నిన్ను మట్టి నిన్ను బట్టి దేవుడు దేవునికి మహిమ కలగాలి. అబ్బాయి చాలా మంచివాడండి, అమ్మాయి చాలా మంచివారండి, వాళ్ళు చక్కగా ప్రార్థనకి వెళ్తారండి, చక్కగా ప్రార్థన చేసుకుంటారండి, చక్కగా అందరినీ ప్రేమిస్తారండి, అందరితో చాలా చక్కగా మాట్లాడతారండి, వాళ్ళు మాటలు మాట్లాడుతుంటే మాటలు వినాలనిపిస్తుందండి అని నిన్ను బట్టి సాక్ష్యం రావాలి దేవునికి. నిజంగా వాళ్ళ దేవుడు చాలా గొప్పవాడండి, చాలా మంచి మంచిగా వాళ్ళు జీవిస్తారండి, మంచిగా మాట్లాడతారండి, మంచిగా ప్రవర్తిస్తారండి, వాళ్ళ వాళ్ళ వస్త్రధారణ చాలా చక్కగా ఉంటుందండి అని మిమ్మల్ని బట్టి, మీ యొక్క ప్రవర్తనను బట్టి, మీ యొక్క మాటలను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. అలా జీవించాలండి. అప్పుడు నీవు ఎలా జీవించంటే జ్ఞానము కలిగి జీవిస్తున్నట్టు, నువ్వు ఆ విధంగా జ్ఞానం కలిగి జీవిస్తున్నట్టు అవుతుందండి. మన దేవుడు చాలా గొప్పవాడండి, ఆయన జ్ఞానవంతుడు, ఆయన అనంత జ్ఞాని అయినటువంటి దేవుడు. ఆయన కోరుకుంటూ ఉన్నాడు ఈ సమయంలో, సహోదరి సహోదరుడా, నీవు జ్ఞానము కలిగి జీవించాలని. ప్రతిరోజు ప్రార్థనకి వెళ్తుంటావు, కానీ సమయానికి ప్రార్థనకు వెళ్ళలేవు, సమయానికి ప్రార్థనకు వెళ్ళలేవు. నీవు జ్ఞానం కలిగి జీవించు, సమయానికి ప్రార్థనకు వెళ్తావు. నువ్వు జ్ఞానం కలిగి జీవించు, నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ఆమేన్, హల్లెలూయా. దేవుడు నీ నుండి కోరుకుంటున్నాడు ఒక్కటే, నువ్వు జ్ఞానం కలిగి జీవించాలని. ఆమేన్, హల్లెలూయా. చూడండి, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఉంటుందండి. మరియు మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మ పూర్ణులై ఉండుడి. చాలామంది ఉన్నారండి, దేవుని నమ్ముతూ ఉన్నారు, దేవుని ప్రార్థిస్తూ ఉన్నారు, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు, కానీ తిరిగి మద్యంలో మత్తులై జీవిస్తూ ఉన్నారండి. మరికొందరైతే చెప్పుకోవడానికి చాలా ఆశ్చర్యం వేస్తుందండి, సిగ్గుగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే పాస్టర్లే అండి, పాస్టర్లే దేవుని సువార్తను ప్రకటిస్తారు, తిరిగి మద్యానికి బానిసలైపోతూ ఉంటారు. ఒకవైపు మద్యం సేవిస్తూ ఉంటారు, మరి ఒకసారి ప్రార్థన సమయంకి చేరికి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎందుకండి ఇలా, ఎందుకు ఇలా జీవించడము? ఆత్మ పూర్ణులై ఉండుడని దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు చెప్తున్నాడు. కానీ మరి మనము ఎలా జీవిస్తున్నాము? నీవు ఆత్మపూర్ణునిగా జీవిస్తున్నావా? అయితే నిన్ను బట్టి దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడు నిన్ను బట్టి స్తోత్రార్హుడు అనిపించుకుంటున్నాడు ఆయన. మరి ఆత్మపూర్ణునివి కాకుండా, జ్ఞానము కలిగి కాకుండా అజ్ఞానిగా జీవిస్తూ ఉన్నావా? అయితే నిన్ను బట్టి దేవుని నామానికి మహిమ కలగలేదండి, దేవుని నామానికి అవమానం కలుగుతుంది. నీలో ఉన్నటువంటి దేవుడు, నీతో ఉన్నటువంటి దేవుడు దుఃఖపడుతూ ఉన్నాడండి. సహోదరి సహోదరుడా, సహోదరి సహోదరుడా, దేవుని దుఃఖపరచువానిగా నువ్వు ఉండకూడదు, దేవుని అవమానించువానిగా నువ్వు ఉండకూడదు. దేవునికి నీ వలన మహిమ కలగాలి. ఆమేన్. సహోదరి సహోదరుడా, దేవుని దుఃఖపరచువానిగా నువ్వు ఉండకూడదు, దేవుని అవమానించువానిగా నువ్వు ఉండకూడదు. దేవునికి నీ వలన మహిమ కలగాలి. ఆమేన్. హల్లెలూయా. నీ వలన గొప్ప చేయబడాలి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆమేన్. జ్ఞానము కలిగినటువంటి వ్యక్తి ఒక వ్యక్తి కావాలా అని చెప్పేసి ఆ దేశంలో నుండి ప్రధానితో బైబిల్లో ఉన్నారండి ఒక ఆయన. ఓ దేశం ఉంది, ఆ దేశాన్ని ఆ దేశానికి ఒక రాజు ఉన్నాడు. ఆ యొక్క దేశంలో కరువు రాబోతుంది. ఆ కరువు నుంచి తప్పించుకోవాలి, ఆ కరువు నుంచి బయటపడాలి. బయటపడాలంటే ఆ జ్ఞానం కలిగినటువంటి ఒక వ్యక్తి కావాలి, జ్ఞానం కలిగినటువంటి ఒక వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి ఏం చేస్తారంటే, కరువు రాబోతుంది కాబట్టి ముందుగానే పండినటువంటి పండినటువంటి పంటనంతటిని సమకూర్చుకొని జ్ఞానముతో వివేకము కలిగి అందరికీ ఆ యొక్క పంటను, ఆ యొక్క ధాన్యమునంతటిని కరువు తీరిపోయేంత వరకు అందరికీ పంచాలి. దేశంలో, రాజ్యంలో ఎవరికి ఎటువంటి ఎట్టి పరిస్థితుల్లో కరువు రాకూడదు, ఎవరినూ ఆకలితో బాధపడకూడదు అని చెప్పి ఆ రాజ్యంలో ఆ రాజు అనుకుంటూ ఉంటాడండి. ఆ రాజుకు ఒక వ్యక్తి చెప్ చెప్తూ ఉంటాడు. ఆ వ్యక్తి ఎవరండి? ఆమేన్, హల్లెలూయా. యోసేపు. యోసేపు జ్ఞానం కలిగినటువంటి మంచి, చాలా జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి.
ఎప్పుడు ఆయన అజ్ఞానిగా మారిపోలేదు. రాజ్యంలో రాజ్యంలో ఇంటి మీద కా వాళ్ళ మీద కాకుండా రాజ్యంలో అంత అధికారంని ఇచ్చినటువంటి రాజు యొక్క భార్య యోసేపును మోహించినను యోసేపు మాత్రము జ్ఞానం కలిగి ప్రవర్తించాడు. అందుకే ఆయనను బట్టి ఆ రాజ్యంలో కరువు రాలేదు. ఆమేన్. ప్రధానిగా యోసేపు ఆశీర్వదించబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. యోసేపుకు వచ్చేటువంటి పరిస్థితులు చాలామందికి వస్తుంటాయండి, చాలామందికి వస్తుంటాయి. అట్టి సమయంలో జ్ఞానం కలిగి మనం ప్రవర్తిస్తే దేవుడికి చాలా ఆనందపడతారు, చాలా సంతోషిస్తాడండి. లేదు మనము జ్ఞానం లేకుండా అజ్ఞానముగా పాపంలో పడిపోయామా, అజ్ఞానంలోనికి వెళ్ళిపోయామా, చీకటిలోనికి వెళ్ళిపోయామా, దేవుడు చాలా బాధపడతాడు. అది దేవునికి అవమానకరం అవుతుందండి. ఆ సమయంలో యోసేపు ఏ ఒక్క ఒక్క క్షణము ఆయన జ్ఞానం కోల్పోయి ఉంటే, శరీరానుసారంగా ఒక్కసారి ఆయన ఒక్కసారి ఆయన శరీరానుసారంగా ఆలోచించి ఉంటే ఆయన జీవితం అక్కడే నాశనమైపోయింది అది. కానీ ఆయన మాత్రము జ్ఞానం కలిగి జీవించాడు. ఆమేన్. దేవుడు ఆయన్ని హెచ్చించాడు. సమయంలో నీతో మాట్లాడుతున్నాడు సహోదరి సహోదరుడు. దేవుడు నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావు? సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉన్నావా? యోసేపు వలె చెరసాలలో ఉన్న నువ్వు దేవుణ్ణి ప్రార్థిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉన్నావా? జ్ఞానం కలిగి జీవిస్తూ ఉన్నావా? అయితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు సహోదరి సహోదరుడా. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. యోసేపు వలె నిన్ను హెచ్చిస్తాడు, సొలొమోను వలె నిన్ను హెచ్చిస్తాడు. నీ ద్వారా దేవుడు ఘనత కీర్తి ప్రభావమును పొందుకుంటాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు అపోస్తలుడైన పౌలు ద్వారా ఆ సంఘంతో అంటున్నాడు, మీరు ఆత్మపూర్ణులై జీవించండి. ఈరోజు నీతో చెప్తూ ఉన్నాడు, నువ్వు ఆత్మపూర్ణునిగా జీవించు. దేవుడు నీ ద్వారా అనేకమైన అద్భుతమైన కార్యములు, ఆశ్చర్యమైన కార్యములు జరిగించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నా ద్వారా ఆ అద్భుతమైన కార్యముల కార్యముల ఆశ్చర్యమైన కార్యముల నా నాలో ఈ అవి ఉన్నాయా? దేవుడు నాకు అవి ఇచ్చాడా అని నువ్వు అనుకుంటున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నా చూడండి. ఎఫెసీ ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనంలో ఉంటుందండి. మొదటి అధ్యాయం మూడవ వచనం అండి. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఆమేన్, హల్లెలూయా. ఏం చేశాడండి దేవుడు? పరలోక విషయములలో పరలోక విషయములలో ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్ ఆశీర్వాదమును దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. జ్ఞానమునిచ్చి ఉన్నాడు, బుద్ధినిచ్చి ఉన్నాడు, వివేకంనిచ్చి ఉన్నాడు, అన్నిటిని నీకు ఇచ్చున్నాడు దేవుడు. ధైర్యమునిచ్చి ఉన్నాడు, ఏకాగ్రతనిచ్చి ఉన్నాడు.
బుద్ధి, వివేకం అన్నింటినీ ఇచ్చినాడు దేవుడు నీకు. కానీ వాటిని నువ్వు గ్రహించలేకపోతున్నావు. ఎందుకంటే busy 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 schedule. ఉదయం లేచినది మొదలుకొని అనేకమైన పనులు, అనేక మందితో మాట్లాడాలి. ఉదయం లేచినది మొదలుకొని ఫోన్లు వస్తూ ఉంటాయి, ఫోన్లలో మాట్లాడుతూ ఉంటావు. లేకపోతే ఉన్నదాన్ని బట్టి, డబ్బులు ఉన్నదాన్ని బట్టి ఏ ఒకటి చేయాలా, అది చేయాలా, ఇది చేయాలా, జల్సాగా నేను జీవించాలి, ఇష్టానుసారంగా జీవించాలి అని చెప్పేసి అలా జీవిస్తూ ఉంటారు ఉదయం లేచినది మొదలుకొని. కానీ ఒక్కసారి మౌనముగా దేవుని దగ్గర కూర్చొని, ప్రభువా, ఈ దినాన్ని నాకు ఇచ్చావు, ఈ దినములు చెడ్డవైనప్పటికీ నాకు ఒక నువ్వు దినాన్ని ఇచ్చున్నావు. ఈ చెడ్డ దినములలో తండ్రి నేను ఎలా జీవించాలి, నాకు జ్ఞానము నువ్వు, నేను ఎలా జీవించాలి, నీ చిత్తం ఏదో నాకు తెలియచేయి, ఆ చిత్త ప్రకారం నేను ఎలా జీవించాలి అని నువ్వు దేవుణ్ణి అడిగావా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నీకు ఇచ్చినటువంటి పరలోక విషయం, పరలోక సంబంధమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదము దేవుడు నీలో ఫలింపచేస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, జ్ఞాపకం ఉంచుకో, దేవుడు నిన్ను జ్ఞానం కలిగి జీవించమంటున్నాడు. ఇప్పటికైనా ఉదయం లేవగానే దేవుని దగ్గర మోకరించు. ఈ రయ్యా రోజులు బాగలేవయ్యా, ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలియడం లేదయ్యా, నా చుట్టూ ఉన్న వాళ్ళేనైనా అయ్యా మరణిస్తూ ఉన్నారు తండ్రి, హార్ట్ అటాక్ యవ్వనస్తులు మరణిస్తూ ఉన్నారయ్యా, అయ్యా నాకు తెలిసిన బంధువులయ్యా సడన్గా వాళ్ళు యాక్సిడెంట్లో జరుగుతున్నాయ్యా, సడన్గా వాళ్ళు ఈ విధంగా పాపంలో పడిపోతూ ఉన్నారయ్యా, నిన్నటి వరకు బాగున్నాడయ్యా, ఈరోజు చూస్తే అయ్యా మన పరిస్థితి బాగలేదయ్యా, అయ్యా రోజులు బాగలేవు తండ్రి, నన్ను జ్ఞాపకం చేసుకున్నావు, నీకు వందనాలయ్యా. కానీ ప్రభువా, నేను నీ చిత్త ప్రకారం జీవించాలి, నీ చిత్త ప్రకారం నేను జ్ఞానము కలిగి జీవించాలయ్యా, నేను వివేకమును కలిగి జీవించాలయ్యా అని చెప్పి ఉదయం లేవు లేవగానే దేవునితో మాట్లాడు, దేవునితో మాట్లాడు. ఒకవేళ నువ్వు మాట్లాడలేకపోతున్నావు, ఉదయం లేవగానే నీ పనుల భారం బట్టి అలసిపోయి నువ్వు నిద్రించి ఉదయం లేవగా ఉదయాన్నే లేవలేకపోతున్నావా, నా ప్రాబ్లం, దేవునితో నడుస్తూ మాట్లాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునితో మనసు నడుస్తూ మాట్లాడు. ఉదయం లేచావా, లేవగానే దేవునికి స్తోత్రం చెప్పు. తండ్రి నువ్వు నాకు ఇచ్చినందుకు, ఈ దినం ఇచ్చినందుకు వందనాలయ్యా అని చెప్పేసి రెడీ అవుతున్నావా, దేవునితో మాట్లాడు, దేవుని స్తుతిస్తుండు, దేవుని ఆరాధిస్తుండు, దేవుని మనసులో ధ్యానిస్తూ ఫ్రెష్ అప్గా. ఆమేన్, హల్లెలూయా. డ్యూటీకి వెళ్తున్నావా, పనిలోనికి వెళ్తున్నావా, దేవునిలో ఆనందిస్తూ పో, దేవుని స్తుతిస్తూ పో, దేవుని ఆరాధిస్తూ పో.
ఎవరిదంటారయ్యా? నడుస్తూ వెళ్తున్నావు, నీకే నువ్వు మనసులో దేవుని ధ్యానిస్తూ ఉన్నావు, ఎవరన్నా అంటారా? ఏమని అంటారా? నేను ఎవరు ఏమన్నారు? దేవుని యొక్క ఆత్మ కార్యములు నీలో ఫలించడం మొదలు పెడతాయి. సహోదరి సహోదరుడు, ఎప్పుడైతే నువ్వు ఆ విధంగా జీవిస్తున్నావో అప్పటి నుంచి దేవుని యొక్క కార్యములు నీలో ఫలభరితం అవుతాయి. దేవుడు నీకు ఇచ్చినటువంటి పరలోక విషయంలో క్రీస్తునందు నీకు ఇచ్చినటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి ఒక్క ఆశీర్వాదము ఫలభరితం అవుతుంది. నీవు మహాజ్ఞానివైతావు, జ్ఞానివైతావు, నువ్వు జ్ఞానవంతునిగా జ్ఞానవంతునిగా జీవిస్తావు. అందరూ నిన్ను మెచ్చుకుంటారు. నిన్ను బట్టి దేవునికి మహిమ కలుగుతుంది, దేవుని నామానికి ఘనత ప్రభావం కలుగుతాయి. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడు నువ్వు జ్ఞానిగా జీవించేటప్పుడు. లేదు నేను అలా జీవిస్తాను ఇట్లా జీవిస్తానని అనుకుంటున్నావా? జాగ్రత్త, జాగ్రత్త. ఎందుకంటే దేవుడు ఏం చేస్తాడు సహోదరి సహోదరుడా? నీ యొక్క అంతరంగంలో నువ్వేం చేస్తున్నావో దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. కీర్తనల గ్రంథము యాభై ఒకటో కీర్తన ఆరో వచనంలో మనకు మనతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఏమని? నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియచేయుదువు. ఏమంట? నీవు అంతరంగములో నువ్వు సత్యమును కోరుచున్నావు. ఏం దేవుడు ఏం కోరుచున్నాడు? నీ యొక్క ఆంతర్యములో సత్యమును కోరుకుంటున్నాడు దేవుడు. నీకు నీ యొక్క హృదయంలో నీకు ఆయన జ్ఞానము తెలియజేస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దావీదు గారు చెప్తున్నారు, అయ్యా నువ్వు నా ఆంతర్యంలో నాకు నా సత్యమును కోరుకున్నవాడవు. పైకి మాత్రమే నేను సత్యంగా జీవించాలని కోరుకోవడం లేదు, నా యొక్క అంతరంగంలో సత్యం ఉండాలని చెప్పేసి నువ్వు కోరుకుంటున్నావు. నా యొక్క అంతరంగంలో నువ్వు జ్ఞానము నాకు తెలియజేస్తున్నావు, ఎలా జీవించాలో నాకు తెలియజేస్తున్నావు అయ్యా అని దావీదు గారు చెప్తున్నారు. సహోదరి సహోదరుడా, నువ్వెలా జీవిస్తున్నావు? దేవుని దగ్గర అడుగు, ప్రభువా నా అంతర్యంలో సత్యం ఉండాలయ్యా, నేను సత్యమును బట్టి జీవించాలి, నేను సత్యమును బట్టి నేను నడుచుకోవాలయ్యా. నా అంతరంగంలో అయ్యా నువ్వు నాకు జ్ఞానము తెలియజేస్తున్నావు, నేను ఏమి చేయాలో నువ్వు నాకు తెలియజేస్తున్నావు, నేను ఏ పనిని ఎలా చేయాలో తెలియజేస్తున్నావు, నేను ఎలా జీవించాలో నాకు తెలియజేస్తున్నావు. ఆమేన్, హల్లెలూయా. ఆ విధంగా ప్రార్థన చేయి సహోదరి సహోదరులా, దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవుడు నీకు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. దేవుడు నిన్ను నీకు ప్రతి ఒక్క ఆశీర్వాదమును దేవుడు దయచేసి ఉన్నాడు. ఆ ఆశీర్వాదములలో దేవుని చిత్తమును నీకు దేవుడు ఏం చేస్తాడంటే గ్రహించేటువంటి ఆ యొక్క మనస్సునిస్తాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఇంకా దావీదు రాసినటువంటి కీర్తన గ్రంథం ముప్పై ఏడో కీర్తనలో ఆ ముప్పై ఏడో కీర్తన ముప్పై వచనంలో ఉంటుందండి, నీతిమంతుల నోరు నీతిమంతుల నోరు జ్ఞానమును గురించి వచించును, వారి నాలుక న్యాయమును ప్రకటించును. ఏం చేస్తుందంటండి? నీతిమంతుల నోరు జ్ఞానమును బట్ జ్ఞానమును గురించి వచించును.
జ్ఞానం గురించి, మంచి విషయాల గురించి మాట్లాడతారు, ఎలా జీవించాలో మాట్లాడతారు. ఇంకా నాలుక, వారి నాలుకంట న్యాయమును ప్రకటించును. న్యాయంగా న్యాయంను మాట్లాడతారు, న్యాయం గురించి మాట్లాడతారు. అన్యాయము వాళ్ళు చేయరు. అన్యాయంగా ఒక మాట మాట్లాడరు. నిష్కారణంగా ఎవరిని ఒక మాట మాట్లాడరండి. కొందరు ఉంటారండి, ఎలా మాట్లాడతారంటే ఎదుటి వాళ్ళను సడన్గా ఏమి కారణం లేకున్నాను ఎదుటి వాళ్ళని దూషిస్తారండి, నిష్కారణంగా, అన్యాయముగా. ఇది నీకు న్యాయమా అని పక్కన వాళ్ళు అనే విధంగా మాట్లాడతారండి. పక్కన వాళ్ళు, అరే ఇది నీకు న్యాయమా, నిష్కారణంగా వాళ్ళని దూ నువ్వు తిడుతున్నావే, ఏమి బుద్ధి లేదా నీకు అని అంటే అప్పుడు బుద్ధి వస్తుంది. ఎదుటి పక్కన వాళ్ళు నువ్వు బుద్ధి లేదా నీకు అలా మాట్లాడుతున్నావే అని అన్నప్పుడు ఇతనికి బుద్ధి వస్తుంది. అవునా, లేదండి, ఇదండి ఇదండి అని అంటే ఏం లేదు, అన్ని అన్ని చూస్తున్నాము, అతను చాలా మంచిగా మాట్లాడుతున్నాడు, నువ్వేదో నిష్కారణంగా అతన్ని మాట్లాడుతున్నావు, అన్యాయంగా మాట్లాడుతున్నావు, ఎందుకంత అన్యాయము? ఎందుకంత అన్యాయం అంటే అన్యాయం అది, దినములు చెడ్డవి. అందుకే ఆయన చెప్తున్నాడు, జాగ్రత్త, జాగ్రత్తగా నడుచుకో, జ్ఞానము కలిగి జీవించు, దేవుడు నిన్ను ఖచ్చితంగా దీవిస్తాడు. దేవుడు నీతో చెప్తున్నాడు, దేవుడు నీతో చెప్తున్నాడు ఈ సమయంలో, సహోదరి సహోదరుడా, నా కుమారుడా, లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనుము. దేవుడు నీకు జ్ఞానం ఇచ్చినాడు, దేవుడు నీకు వివేచన ఇచ్చినాడు, దాన్ని భద్రంగా కాపాడుకో, దాన్ని భద్రం చేసుకో, వాటిని నీ కన్నుల ఎదురు నుండి తొలగిపోనీయకము, వాటిని నీ కన్నులని తొలగిపోనీయకము. దేవుని చేత జ్ఞానం పొందుకున్నటువంటి సొలొమోను సామెతల్లో ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఈ మాట మాట్లాడినాడు, ఈ మాట రాసి ఉన్నాడు. నా కుమారుడా, లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనుము, వాటిని నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయకము. దేవుడు నీకు జ్ఞానం ఇచ్చినాడు, వివేకాన్ని ఇచ్చినాడు, వాటిని భద్రం చేసుకో, వాటి ప్రకారం నడుచుకో. అజ్ఞానంగా జీవించొద్దు, అజ్ఞానునిగా జీవించొద్దు, మూర్ఖునిగా అసలే జీవించొద్దు. జ్ఞానం కలిగి జీవించు. లెస్ అయినటువంటి జ్ఞానం దేవునికి ఇచ్చిన్నాడు. ఆమేన్. లేకపోతే నీ జ్ఞానం, దేవుడు నీకు జ్ఞానం ఇచ్చినాడు విషయం నువ్వు గ్రహించలేకపోతున్నావా? దేవుని దగ్గర మోకరించు. ప్రభువా, ప్రభువా, నాపై కృప చూపండి, నాపై దయ చూపండి, నేను మీ జ్ఞానమును గ్రహించలేకపోతున్నానయ్యా, అజ్ఞానిగా జీవిస్తున్నాను, తెలివి తక్కువనిగా జీవిస్తున్నాను, తెలియకనే నేను నీ పనులు చేస్తున్నాను, తెలియక నీ తప్పులు చేస్తున్నానయ్యా, ఆటోమేటిక్గా నా జీవితంలో జరిగిపోతున్నాయి, ప్రభువా నీవే నాకు దిక్కు అని చెప్పి దేవుని దగ్గర మోకరించు. ఆయన నీ యొక్క మనోనేత్రమును తెరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నీకు జ్ఞానమును తెలియజేస్తాడు, నువ్వెలా జీవించాలో తెలియజేస్తాడు, నీ పరిస్థితులు నువ్వెలా ముందుకు వెళ్ళాలో దేవుడు నీకు తెలియజేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఎఫెసీ సంఘంలో ఉన్నటువంటి ప్రజలు ప్రజలతో అపోస్తలుడైన పౌలు మాట చెప్పి ఉన్నాడు, మీరు జ్ఞానం కలిగి జీవించండి అని. దేవుడు ఈ సమయంలో నీతో చెప్తున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు జ్ఞానం కలిగి జీవించు. లెస్ అయిన జ్ఞానమును, వివేకమును, వివేచనను నేను నీకు ఇచ్చినాను, వాటి ప్రకారం నువ్వు జీవించు అని చెప్తున్నాడు. సహోదరి సహోదరుల, దేవుడి మాటలన్నింటినీ మీ నా జీవితాల్లో ఫలింప చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా.